దేవాలయం అనేది పవిత్రతకు ప్రతిరూపం. గుడి నుండి ఇంటికి వచ్చేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడే మీకు దేవుడి అనుగ్రహం లభిస్తుంది. దేవాలయానికి వెళ్ళిన పుణ్యప్రాప్తి లభిస్తుంది. కాబట్టి ఈ వీడియోలో గుడికి వెళ్ళేటప్పుడు ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు అనే విషయాలను తెలుసుకుందాము. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దేవాలయానికి వెళ్ళాలి అనుకుంటే ఉదయం పదిలోపే వెళ్ళి దేవుడిని దర్శించుకుంటే మంచి జరుగుతుంది. అలానే సాయంత్రం సమయంలో ఆరు నుండి తొమ్మిది లోపు దేవుణ్ణి దర్శించుకోవచ్చు. ఆరు గంటల సమయంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. కాబట్టి సాయంత్రం ఆరు గంటలకు గుడికి వెళ్తే మీ కోరికలు దేవుడికి చెప్పుకుంటే తదాస్తు దేవతలు తదాస్తు అంటే మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ముఖ్యంగా దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఎర్ర వస్త్రాలను ధరించి గుడికి వెళ్తే చాలా మంచిది. దేవాలయానికి వెళ్ళగానే ముందుగా ధ్వజస్తంభాన్ని నమస్కారం చేసుకోవాలి. అంతేగాని పొరపాటును కూడా మన చేత్తో ముట్టుకోరాదు. అలానే ధ్వజస్తంభం నీడ కూడా మన మీద పడకుండా చూసుకోవాలి. తర్వాత గుడి లోపలికి వెళ్ళి గర్భగుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. అలానే గుడి వెనుక భాగాన్ని చాలామంది తాకుతూ ఉంటారు. కానీ ఇది మహాపాపం. ఎందుకంటే గుడి వెనుక భాగంలో రాక్షసులు నివసిస్తుంటారు. కాబట్టి గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గుడి వెనుక భాగాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ముట్టుకోకూడదు. తర్వాత గుడిలో ఉండే దేవుడికి నమస్కారం చేసి దర్శనమైన తర్వాత పంతులు గారి చేత శతగోపం పెట్టించుకోవాలి. ఇంకా మీలో చాలామందికి తెలియని విషయం ఏమిటి అంటే, శతగోపం పెట్టించుకున్నప్పుడు మీరు కోరుకునే కోరికలు నేరుగా దేవుడికి పాదాల వద్దకు వెళ్తాయి. అలానే శివాలయంకి వెళ్ళేవారు తప్పకుండా విభూతిని పెట్టుకోవాలి. అప్పుడే మీకు శివానుగ్రహం కలుగుతుంది. అలానే మనలో చాలామంది గుడి నుండి ఇంటికి వచ్చేటప్పుడు గుడి నుండి ఇంటికి కుంకుమ తెచ్చుకుంటూ ఉంటారు. కానీ అలా ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యకూడదని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే గుడిలో ఉన్న కుంకుమకు దేవాలయంలో ఉన్నప్పుడు మాత్రమే దైవశక్తి ఉంటుంది. కావున గుడిలోనే కుంకుమను పెట్టుకుని దేవుడికి నమస్కరించుకోండి. అంతేకాని ఆ పవిత్రమైన కుంకుమను ఇంటికి తెచ్చుకొని అపవిత్రం చేయకండి. అలానే గుడి నుండి ఇంటికి రాగానే కాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ కడుక్కోకండి. ఎందుకంటే గుడిలో ఉండే దైవశక్తి మొత్తం మన శరీరానికి అంటుకొని ఉంటుంది. కాబట్టి ఇంటికి రాగానే ఇల్లంతా ఒకసారి తిరిగేసి తర్వాత అప్పుడు కాళ్ళు కడుక్కోవాలి. అలా చేస్తే గుడిలో ఉండే పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. చాలామంది గుడిలో ఉన్న దేవుడి విగ్రహాలను పట్టుకుని నమస్కారం చేస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదని వేద పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని, అయ్యప్ప స్వామి వారి విగ్రహాన్ని ఆడవాళ్ళు అస్సలు ముట్టుకోకూడదు. ఎందుకంటే వీళ్ళు బ్రహ్మచర్యం పాటించడం వల్ల ఆడవాళ్ళు ముట్టుకోకూడదని పండితులు చెబుతున్నారు. అలానే గుడిలో కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఒక కొబ్బరి చిప్పలో నిండుగా పంచదార వేసి ధ్వజస్తంభం దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో కష్టాలు లేకుండా ఉంటాయి. తీరని సమస్యలతో మీరు బాధపడుతూ ఉంటే మీరు మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల మాలను సమర్పించండి.
ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఉండే సమస్యలన్నీ తొలగిపోతాయి. దేవుడి దర్శనం అయ్యాక తప్పనిసరిగా ఒక రెండు నిమిషాలైనా గుడిలో కూర్చొని ఇంటికి రావాలి. గుడి నుండి ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చేయకూడదు. ఇలా స్నానం చేయడం వల్ల గుడికి వెళ్ళిన పుణ్యఫలం దక్కదు. గుళ్ళో ఇచ్చిన ప్రసాదాన్ని గుళ్ళోనే తినాలి. అలా తింటేనే మీపై దేవుడి అనుగ్రహం ఉంటుంది. అలానే శివాలయానికి వెళ్ళిన వారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రదక్షిణలు చేయకండి. ఎందుకంటే గర్భగుడిలో ఉండే శివుడిపై గంగ అనేది ప్రవహిస్తూ ఉంటుంది. మనం ప్రదక్షిణలు చేసేటప్పుడు ఆ గంగను దాటకూడదు. కావున శివాలయంలో ప్రదక్షిణలు నిషేధం. శివుడికి అభిషేకం చేసేటప్పుడు ఒక గ్లాసులో పాలను వేసుకుని శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచిది. అలానే శివుడికి అభిషేకం చేసిన తర్వాత శివలింగంపై తప్పకుండా ఒక పువ్వును పెట్టాలి. శివలింగంపై ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పసుపు కుంకుమ వేయరాదు. గుడికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. మనకు తోచినంతలో పండు లేదా పువ్వులను దేవుడికి సమర్పించాలి. అలానే సోమవారం సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా జపించినట్లయితే మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి శివుని ఆశీస్సుల వల్ల అష్టైశ్వర్యాలు లభించి ఖచ్చితంగా మీరు కుబేరులు అవుతారని శివపురాణాల్లో వివరించారు. ఇంకా వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళేటప్పుడు తులసి దళాన్ని తీసుకుని వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారికి సమర్పిస్తే మీకు అఖండ రాజయోగం వర్తిస్తుంది. వెంకన్న ఆశీర్వాదం మీ ఇంటిపైన ఎల్లవేళలా ఉంటుంది. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.